చంద్రబాబు నాయుడు బూట్లు నాకినోళ్ళు సమైక్యాంధ్ర పాలకుల సంఖనాకినోళ్ళు మనకు అవసరం లేదు మీరు తెలంగాణ అస్తిత్వం కోసం అస్తిత్వం కోసం ఆత్మగౌరవం కోసం ఉంటే ఉండండి లేకపోతే గురు శిష్యులు కలిసి గుండు సున్నా పెట్టే ప్రమాదం ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలి నిర్మలారెడ్డి గారు ఉన్నారు వెంకట మల్లయ్య గారు ఉన్నారు కాకపోతే మీడియా మిత్రుల కోరిక మేరకు పాషమాన్న ఇన్న మెసేజ్ ఇస్తే వాళ్ళు మళ్ళీ వేరే ప్రోగ్రామ్స్ ఉంటున్నాయి మనం ఈ ప్రోగ్రామ్ సాయంత్రం వరకు నిర్వహించుకుందాం ఇప్పుడు దయచేసి ఈ ఇప్పటి వరకు జరిగిన చర్చ నుంచి సమస్య పరిష్కారం వైపు భవిష్యత్తు కార్యాచరణ వైపు పాష యాదగిరి అన్నగారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం మిత్రులారా మనం తెలంగాణ కోసం పోరాడుతూనే ఉన్నాం ఇంకా పోరాడాల్సిన దుస్థితి ఏర్పడ్డది ఏమైంది ఆంధ్రాలో ఏమైంది చిన్నయనని చంపినోడు పోయిండని చెప్తున్నాడు కానీ మామని చంపినోడు వచ్చాడు కదా మామని చెప్పులతో కొట్టి దింపినోడు చంపినోడు అక్కడ ముఖ్యమంత్రి ఎవరు ఇక్కడ ముఖ్యమంత్రి ఎవరు ఇద్దరు ఒకటే నోట్ ఫర్ ఓట్ కేసులో ఆయన ఏ వన్ చంద్రబాబు నాయుడు ఏ వన్ ఇక్కడ రేవంత్ రెడ్డి ఏ టూ ఏ వన్ ఏ టూలే కదా అక్యూజ్డ్ వన్ అక్యూజ్ టూ వాళ్ళే ముఖ్యమంత్రులు నేరస్తులే అక్కడ ఇక్కడ నేరస్తులే ఉన్నారు జై రైఫిల్ వాళ్ళే మైఫిల్ ఎక్కడ ఉన్నారు మైఫిల్ రైఫిల్ రెడ్డే మైఫిల్ రెడ్డి అయింది మైఫిల్ అంటే భవనం కదా ప్యాలెస్ ప్యాలెస్ మైఫిల్ రెడ్డే రైఫిల్ రెడ్డి మైఫిల్ రెడ్డి ఏం తేడా లేదు ఇప్పుడు మనం చేయవలసింది పద్దెనిమిది గంటలు పనిచేస్తాడట చంద్రబాబు నాయుడు సర్టిఫికేట్ ఇస్తున్నాడు రేవంత్ రెడ్డి చంద్రబాబు నాయుడు సర్టిఫికేట్ పద్దెనిమిది గంటలు పనిచేస్తుంది మహా మేధావట మేధావ వానికి ఇంగ్లీష్ రాదు హిందీ రాదు హిందీ మాట్లాడి మీరు అండి ఇది గ్రీక్ అంటే అవుననుకుంటాడు ఉర్దూ మాట్లాడేది లాటిన్ అంటే అవుననుకుంటాడు సంస్కారవంతమైన తెలియనా తెలుగునా గమ్ముండు సంవత్సరం ఇది వాని తెలుగు ఇంగ్లీష్ మాట్లాడితే ఇంగ్లీష్ తెలుసా ఏమి తెలియదు చంద్రబాబు నాయుడు ఇంగ్లీష్ గురించి చోకుంటే జగన్ అన్నాడు నేను హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో చదువుకున్నా నాకు మంచి ఇంగ్లీష్ వస్తాను నాతో పోటీ పడతాం అన్నాడు నిజంగా పోటీ పడతారా వాళ్ళతో కాదు చెప్పరాస్తా కూడా పోటీ పడలేదు ఇంగ్లీష్లో బట్లర్ ఇంగ్లీష్ అంటారు ఆయన బట్ అంటే వంట వాళ్ళని ఇంగ్లీష్ ఆయన గురించి చెప్తుంటే వరల్డ్ బ్యాంక్ వాళ్ళు పంపించారట సైజి మా అంచనా వేయండి ముగ్గురు వచ్చింది ఇక్కడికి వచ్చేసరికి వాళ్ళని కొడదామని చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి రౌండ్ టేబుల్ పెట్టుకొని చర్చ పెడుతున్నాడు ఆ ముగ్గురికి అర్థం కాలే రౌండ్ టేబుల్ ఎవరు ముఖ్యమంత్రి అందులో కూడా అడిగినట ఊఎస్ చీఫ్ మినిస్టర్ సార్ చంద్రబాబు నాయుడు తలకైతే ఐఎస్ చీఫ్ మినిస్టర్ అంట అంటే ఐ ఈజ్ అంటే రవిడని పక్క కూడా అడిగినట ఆర్ యూ చీఫ్ మినిస్టర్ సార్ ఎస్ ఐఆర్ చీఫ్ మినిస్టర్ అంట ఊఈ అంట ఐఈజ్ అంటాడు ఆర్యూ అంటే ఐఆర్ అంటాడు ఇదేమని దాని భాష నేను సమస్య అర్థమై నేను తప్పు మాట్లాడి మీతో కరెక్ట్ మాట్లాడిద్దామని ఆమె యూ చీఫ్ మినిస్టర్ సార్ అన్నాడు ఎస్ ఐఆమ్ చీఫ్ మినిస్టర్ అది వాని ఇంగ్లీష్ వాడు మేధావట మనకు భాష నేర్పుతాయట వ్యవసాయం నేర్పుతాయట మనకు తెలుగు నేర్పుతాడట వ్యవసాయం నేర్పుతాయట మనకు తెలుగు రాదట వ్యవసాయం రాదట ఎంత పొగరు నీకు ఎవడరా నువ్వు మా దయాదాక్షిణ్య బతినోడి కుక్కకు బుక్క వేసినా డిజైన్ వేస్తే బతికినోండి మామని చంపిన నువ్వు ఆయనట ఇందిరాగాంధీ ఇందిరాగాంధీని పంపించి ఎన్టీ రామారావు నేర్పడ సంకీర్ణం ఎన్టీ రామారావు మనకు రాజకీయాలు నేర్పిండట మేము నీ ఎన్టీ రామారావుని కలోకృతులు ఓడించినాం తెలుసుకో ఎక్కడ ఓడిపోయిండు కల్లోకృతులు ఓడిపోయిండు కదా బుద్ధుందా నీకు చిత్తరంజన్ దాస్ లాంటి మామూలు అమాయకం చేతుల్లో తుక్కు తుక్కుడే చూడగొట్టినాం ఏం తెలుసు నీకు రాజకీయాలు నేర్పుతారా మనకు బ్రోకర్ కాలు నేర్పుతారా నువ్వు బ్రోకర్ వా తెలుసుకో నువ్వు ఎవరుంటారు తెలుగుదేశం పార్టీలో బద్మాస్ ఛార్జ్ సర్ఫీసులు బద్మాస్ ఛార్జ్ సో కాకపోతే బేకుఫ్ చార్జ్ సర్ఫీసులు కానీ తెలివైన వాడు ఎవరు ఉన్నాడు మంచివాడు ఎవరు ఉండడు నువ్వా నువ్వు చెప్పేది నువ్వు చెప్తావా ఆఖరికి ఉద్యమకారులకు ఏమైనా ఇవ్వంటే రేవంత్ రెడ్డి అంటాడు కేసులు ఉన్నాయా కేసులు ఉంటేనే ఇస్తాడా కేసులు అంటే అర్థమైన ఉద్దేశంలో బ్రీఫ్ కేసులు పైసలు తీసుకుపోయి ఇస్తే అప్పుడు సర్టిఫికేట్ నీకు ఇవన్నీ ఇస్తారు ఈ బ్రీఫ్ కేసులు నీ కేసులు అంటే బ్రీఫ్ కేసులు మాకు అందరు తెలుసు ఎటువంటి ఎటువంటి ఒక్కసారిన బిల్లతో పేరు చెప్పిన గద్దరు ఆరు తూటాలు కాల్చి చెప్పినావాను పేరు తెలుసా నీకు గద్దరు సంగతి భువనగిరిలో పద్దెనిమిది మందిని చంపించారు కదా చంద్రబాబు నాయుడే కదా ఎన్ని పరిశ్రమలు మూసేసినావు ఎందుకు వచ్చింది తెలంగాణ ఉద్యమం చంద్రబాబు నాయుడు రియల్ ఎస్టేట్ కోసం ఎన్ని పరిశ్రమలు మూసేసిండు ఆల్ విన్ ఐడిఎల్ ఐడిపిఎల్ ప్రాగా టూల్స్ రిపబ్లిక్ ఫోర్ డిబిఆర్ఎల్ నేతస్పెజామి నిజాం షుగర్ సిర్పూర్ కాదు రామగౌండం అన్ను మూసిందే నువ్వే కాదా నూట అరవై తొమ్మిది కోట్లకు నిజాం షుగర్స్ను గోకరాజు గంగరాజు కమ్మలేదాను ముప్పై రెండు వేల సొంత ముప్పై రెండు వేల ఎకరాల సొంత భూములు నిజాం ఇచ్చినాయి ఏమైంది దానివల్ల లక్ష ఎకర లక్ష రూపాయలకి ఎకరం పెట్టుకుంటే కూడా మూడు వేల రెండు వందల కోట్లు కావాలి గోకరాజు గంగరాజు ఎవడు వానికి ఇస్తావా నువ్వు నూట అరవై తొమ్మిది కోట్లకు దానివల్ల ఏమైంది బోధన మొత్తం నాశనమైంది ముంబోస్పల్లి ముంబోస్పల్లి అంటే మెదక్కి ఆనుకొనే ఉంటుంది ముంబై స్పల్ల షుగర్ ఫ్యాక్టరీ బంద్ అయింది సిరిసిల్ బంద్ అయింది జహీరాబాద్ బంద్ అయింది మొత్తం తెలంగాణలో నలభై రెండు వేల మంది చెరుకు రైతులు ఇంటి ఇంటి మొత్తం ఇంటి ముఖం పట్టింది ఏమి లేదు ఉందా ఇప్పుడు షుగర్ పండిస్తారు ఎక్కడన్నా కానీ బుద్ధి లేదు అరే తెలుసుకోరా నువ్వు మారిషస్లో చెరుకే పండిస్తారు మారిషస్లో షుగర్ కేన్ రిసెర్చ్ స్టేషన్ ఉండేది ఇప్పుడు దాని షుగర్ కేన్ రిసెర్చ్ స్టేషన్ పేరు మార్చేసి కేన్ రీసెర్చ్ అంటున్నారు ఎందుకంటే దాని షుగర్ తీస్తలేదు ఆ కేన్ నుంచి షుగర్ కేన్ మనం చెరుకు అంటాం దాన్ని కేన్ నుంచి కరెంట్ ఉత్పత్తి చేస్తున్నాం దాని మొలాసిస్ మొలాసిస్ నుంచి ఇతనాలు ఇతనాల నుంచి కరెంట్ అది తెలుసానికి సోయి సోయి దాను మూసేస్తుంది కదా మూసేస్తే అది మూసేయకపోతే తెలంగాణ అంత మొత్తం దేశానికి విద్యుత్ శక్తి సరఫరా చేసే శక్తి ఉండేది అంత చెరుకు ఉత్పత్తి అయ్యేది వీడికి ఏం తెలుసు బ్రోకర్ కానికి వాడు వాడు జోకర్ వీడు బ్రోకర్ వీళ్ళు తెలంగాణ పరిపాలి ఒప్పుకుంటాం మనము ఈ దొంగలు పరిపాలిస్తూ ఒప్పుకుంటామా తెలంగాణలో ఆంధ్రలా డెమోక్రసీ లేదు డెమోక్రసీ అంటే రూల్ బై పీపుల్ ఉన్నది క్లెప్టోక్రసీ క్లెప్ మనం చదువుకోమని ఏందో రాజకీయాలు ఇద్దరికి తెలదు వానికి చదువులేదు వీనికి చదువులేదు ఇద్దరికి చదువులేదు క్లెప్టోక్రసీ అంటే రూల్ బై పీప్ రూల్ బై థీవ్స్ చోర తంత్రం ఉంది క్లిప్టీన్ అంటే దొంగలించడం గ్రీక్ బాధలు క్లిప్టోక్రసీ అంటే రూల్ బై థీవ్స్ జనతంత్రం లేదు చోరతంత్రమే ఉంది ఈ చోరులు పెట్టుకొచ్చారు ఎందుకంటే ఢిల్లీలో కూర్చున్న వాళ్ళకు ధృతరాష్ట్రం నుంచి సోనియా గాంధీ దాకా ఢిల్లీలో గుడ్డల్లో కూర్చుంటారు ఏం జరుగుతుండో తెలియదు ఇక్కడ పైసలు ఇస్తే చాలు కేసీ వేణుగోపాల్కు కొప్పుల రాజుకు కార్గేకు సోనియా గాంధీకి రాహుల్ గాంధీకి బ్రీఫ్ కేసులు తీసుకుపోయాలి చిన్నారెడ్డి దొరికింది కదా మనం చూసినాం కదా ఆ ఎరిక ఎలిక్ తీసుకొని పోతే తీసుకొని పోయిండు విమాన ప్రమాదం జరిగింది కింది దిగింది అది ఎవరు క్లెయిమ్ చేయలే పైసలు ఎన్నే తీసుకుపోతున్నాడు చిన్నారెడ్డి అట్లా ఇవ్వకపోతే ఇవ్వకపోతే తీసి పారేసినా నాలుగు సార్లు ఎందుకు మార్చారు అంజే చెన్నారి తర్వాత అంజే అంజే తర్వాత భవనం భవనం ఇంకోరు ఎందుకు మార్చారు పైసల కోసమే ఢిల్లీ అప్పటి నుంచి ఇప్పటిదాకా కూర్చుంటారు ఆఖరికి నిజాం తీసుకొచ్చి రాజ్భవన్లో పెట్టి నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ దాకా బీజి కేసుకర్ కేసు కూడా వేసిన వారి మీద ఫిఫ్టీ సిక్స్ అక్టోబర్ థర్టీ వన్ వరకు నిజామే పరిపాలన చేసి విద్రోహ విద్రోహం అని భుజల పరిసందు ఎందుకనడు విద్రోహం అని ఎందుకంటే నిజాంలా తీసుకొచ్చి పెట్టిండు నాలుగు వేల మంది తెలంగాణ యోధులను కాల్చి చంపేశారు నిజాం చెప్తేనే రజాకారులు పోలే ఫిఫ్టీన్ అందరు తెలుసు రాజ్భవన్లో ఉన్న రాజ్పాల్గా నిజాం ఉస్మాన్ ఖాన్ దొంగలు కదా అప్పటి నుంచి పడదా కాంగ్రెస్ వాళ్ళు ఇదే చరిత్ర ఎమర్జెన్సీ పెట్టింది వీళ్ళే కదా ఇప్పుడు కూడా అదే నడుస్తున్నది ఇప్పుడు ఎమర్జెన్సీ పెడతారు రేపే తెలంగాణలో అంత దుర్మార్గం నడుస్తున్నది మనము ఒక్కటే పరిస్ ఇంతమంది మిత్రులు చెప్పినట్టు డెవలప్మెంట్ అంటే ప్రజలకు నాయ అన్యాయం చేయడము మోసం చేయడము ఎక్కడుంది ఎస్సీ ఎస్సీజీలు పెడితే మొత్తం మోసమే కదా మేము మందల కంపెనీలన్నీ ఎవరి అరబిందో కావచ్చు హెట్రో కావచ్చు వాళ్ళు ఏంది దివిస్ కంపెనీ కావచ్చు ఎంత మోసం ఎటువంటి వాళ్ళు ఉన్నారు దివిస్ అన్నిటికంటే ధనవంతుడు ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు చుట్టం వాని పేరు మురళీకృష్ణ ప్రసాద్ చౌటుప్పల్లో దివిస్ కంపెనీ అన్నిటికంటే సంపన్నమైంది అంది మొత్తం ఊర్లన్నీ ఆ పక్కన జేకేసఆర్ఎం తాళసింగారం తేరటిపల్లి తుమ్మలగూడు అన్ని ఊర్లు మొత్తం పంతంగి మొత్తం నాశనమైనవి ఆ సర్పంచ్ ఇంకా ఉన్నాడు జేకేఎస్ఆర్ఎం సర్పంచ్ ఇంకా ఇంకా ఉన్నాడు తెలంగాణ వాళ్ళు కూడా అంత దొంగలే రాజగోపాల్ రెడ్డి కాంగ్రెస్ ఎమ్మెల్యేగా ఉండంగా ఇది పదిహేను ఏళ్ల కింద సంగతి ఉండంగా ఈ జేకేసారం సర్పంచ్ ఆయన పేరు సైదులు ఇప్పుడు కూడా ఆయనే సర్పంచ్ ఆయన పోయి ఆ ఆందోళన చేశారు మొత్తం విషయం నీళ్ళు తాగలేకపోతున్నారు పెద్ద ఆ ఊర్లన్నీ అంతే దోతిగూడెం గీతిగూడెం అన్ని ఊర్లు పోచంపల్లి గీచంపల్లి అంతే పోయి ఆందోళన చేశారు చేసి పోయి చెప్పిండు పోలీసు వాళ్ళు కేసులు రోజు మీదకి వస్తే కేసులు పోలీస్ స్టేషన్ ముందు పోతే కేసులు కంపెనీ ముందుకు పోతే కేసులు ముప్పై ఎనిమిది కేసులు రోజు పోలీస్ స్టేషన్ల చుట్టూ కోర్టుల చుట్టూ రాజగోపాల్ రెడ్డి దగ్గర పోయిండు సార్ ఇట్లా మేము బతకాలన్నా సావాల ఇన్ని కేసులు అంటే రాజగోపాల్ రెడ్డి ఏమంటారు సార్ అరే సైదులు నువ్వు ఎవనివిరా నువ్వు కుమ్మరవనివిరా అంటే ఏందిరా నువ్వు కుండరా ఆయన ఎవరా మురళీకృష్ణప్రసాదు ఆయన కొండరా కుండను తీసుకొని కొండను కొడతావు అవరా బెకుఫ్ అవుతావురా ఇది వాళ్ళ సంస్కృతి కాంగ్రెస్ వాళ్ళ సంస్కృతి ఇటువంటి దొంగలు వాళ్ళే కదా ఇటువంటి వాళ్ళు ఎన్నుకుంటారు దొంగలు దొంగలు ఎన్నుకుంటారు చోర్ బడాచోరు మహాచోర్ ఆ కాంగ్రెస్ పార్టీలు అంటే వీళ్ళే ఉంటారు చోర్ బడా చోర్ మహాచోర్ లేకపోతే చోటా చోర్ అంతే ఇంకెవరు ఉండరు అందుకనే నేను ఇంకా లో పోను ఫార్మా అంటేనే మోసం ఎస్సీసేడ్లు అంటేనే మోసం కంపెనీలు అంటేనే మోసం హైటెక్ సిటీ అంటేనే మోసం వాడు ఎల్లంటికి ఇస్తే ఎల్లంటి వాడు ఫారెన్ కంపెనీ వాడు ఇప్పుడు ఢిల్లీలో ఎయిర్పోర్ట్ కట్టినోడు కూడా వాడే కూలిపోయింది వీడ మేడిగడ్డ కుట్టినోడు కూడా వాడే మేడిగడ్డ బొందలగడ్డ అయింది ఎల్లంటి వాడే కదా అంతా వేడే కదా చేసింది వాళ్ళ బ్రోకర్లే కదా వీళ్ళంతా మనం చూసినాం అందరికంటే స్పీడ్గా ఉరికేడు అంబానీ పెళ్లి చేస్తే ఓ పదివేల కోట్లు ఖర్చు పెట్టిండు అంత డబ్బులు ఎక్కడ ఉన్నాయా నోమ్ చామ్స్కి చెప్పాడు ది ఓపెలెన్స్ ఆఫ్ ది యూ రిచ్ ఆఫ్ థర్డ్ వరల్డ్ కంట్రీస్ థర్డ్ వరల్డ్ బిచ్చెత్తుకునే దేశాలే పుట్స్ టు షేమ్ ది రిచెస్ ఆఫ్ రాయల్ ఫ్యామిలీస్ ఆఫ్ బెస్ట్ అంటే ప్రిన్స్ చార్జెస్ కూడా వీళ్ళని చూసి సిగ్గుపడతాడు అంత ఖర్చు పెట్టాడు ఎక్కడ ఉరికిండు అమ్మాయిలు ఉత్తనే ఉండు ఎవరికూరకలే ఎవరికి పదివేల కోట్లు ఖర్చు పెట్టి పెళ్లి చేసినోడు సిగ్గుందా దేశం అడుగుతా ఎవరి ఎవరి జంపు రాదు పెడితే ఎవరి కోసం ఉరికిండు వాడు తెల్ల తోలు వస్తున్నాడు అమెరికా నుంచి ఒక కంపెనీ వాడు వాళ్ళ కోసం ఉరుక్కుంటా ఉరుక్కుంటా పోయాడు అంటే వీళ్ళంతా బ్రోకర్లే తెల్ల తోలు బ్రోకర్లు వీళ్ళు వాళ్ళకు బ్రోకరు మోదీ మోదీకి బ్రోకరు రేవంత్ రెడ్డి బ్రోకర్ అందరు కలిసే ఉన్నారు కదా ఒక చివరి మాట చెప్పి ఆపేస్తా మోదీ చంద్రబాబు నాయుడు రేవంత్ రెడ్డి వీళ్ళందరూ కలిసే ఉన్నారు సబ్కా మాలిక్ ఏక్ ఒకటే కదా అందరు కలిసే ఉన్నారు వీళ్ళందరినీ భరతం పట్టాలి భరతం పట్టాలంటే మళ్ళీ బెల్లెలతో రావాలి మళ్ళీ ఇక్కిరి సిద్ధులు రావాలి వాళ్ళందరినీ చంపేసి చంద్రబాబు నాయుడు మళ్ళీ ఇక్కిరి సిద్ధులు రావాలి మళ్ళీ ముక్కా కర్ణాకర్ రావాలి మళ్ళీ శ్రీరాములు యాదవ్ రావాలి మళ్ళా మా రోజు ఎవరైనా రావాలి వచ్చి ఒకరొకరు వీళ్ళ భరతం పట్టాలి వీళ్ళని చార్మార్కెళ్ళి లాడదీయాలి ఒక్కొక్కరిని ఎవరీ వన్ ఆఫ్ దెమ్ షుడ్ బి హ్యాంగడ్ ఫ్రమ్ హై మాస్ట్ ల్యాంప్ పెద్ద ల్యాంప్ ఉంటుంది కదా హై మాస్ట్ పెద్ద ల్యాంప్ మాస్ట్ ఉంటుంది ఆ ల్యాంప్ దగ్గర తీయాలి మనకు సోయ్ లేదు సోయ్ లేకపోతే అప్ మనకు సోయి ఉండాలి రాయి ఉండాలి మెదడులో సోయి ఉండాలి చేతిలో రాయి ఉండాలి వాడు లూటీ చేస్తుంటూ మనం లాఠీ లేపాలి ఒక్కొక్కరిని భర్తం పట్టాలి మళ్ళీ తెలంగాణ ఉద్యమం రావాలి ఎన్న మొదటి రాసింది కదా దగా పడ్డ తెలంగాణ పుస్తకం రాసింది మళ్ళీ దగా పడుతూనే ఉన్న తెలంగాణ అని రాయాలి ఒకటి పడతనే ఉంది కదా తెలంగాణ అందుకని పడుతూనే ఉంటుంది తెలంగాణ విముక్తి కాలేదు తెలంగాణ తెలంగాణ విద్రోహమే జరుగుతున్నది మనము గట్టిగా పోరాటం చేస్తే తప్ప ఇది ఏమి రాదు ఇంతకుముందు మన మిత్రులు చెప్పినట్టు మూసినది పరి ఏ మూసినది మూసినదిని మూసి మూసిన మురికాళ్ళు ముఖం కట్టుకోమో అని లక్ష కోట్లు తెస్తారు ఆ ఏడుకలు తెస్తావు మీకు రైతులకే ఇస్తాను పైసలు లేవు ఏడుకలు ఇస్తావు ఎక్కడ లేవు పైసలు డ్రామాలు చేస్తుంటాడు వీడు అంత మొత్తం ఈ డ్రామానే చేస్తాడు మంత్రి విస్తరణ కూడా చేయడు మంత్రి విస్తరణ మన మిత్రులు చెప్పినట్టు చంద్రబాబు నాయుడు ఆదేశం వస్తాయి చంద్రబాబు నాయుడు చెప్పిన వరకే చేస్తాడు ఆయన హెచ్ఎం అది హెచ్ఎంవి అని ఉండేది కదా పూర్వం హెచ్ఎంవి అంటే హెచ్ఎంవి అంటే ఏంటంటే ఈజ్ మాస్టర్స్ వాయిస్ ఇజ్ మాస్టర్ ఎవరంటే చంద్రబాబు నాయుడు ఆయన వాయిస్ ఈయన హెచ్ఎంవిఏ కదా అందుకనే వీళ్ళందరినీ తీసుకొని పోయి మూసినది మురికాల్లో తొక్కాలి అప్పుడే వస్తుంది తెలంగాణ ప్రజల తెలంగాణ వస్తుంది అప్పటిదాకా దొంగలు తెలంగాణనే ఉంటుంది ప్రజల తెలంగాణ చేసుకోవడం కోసం మళ్ళీ మనం పోరాటాలు చేయాలి లేకపోతే అన్యాయం అయిపోతుంది చివరికి ఒక విషయం చెప్తా పోలవరం చంద్రబాబు నాయుడు వెంకయ్య నాయుడు కలిసి పోలవరం కట్టమని చెప్పారు అర్ధరాత్రి ఇప్పుడు ఆర్డినెన్స్ తీసుకొచ్చిండ్రు ఆ తర్వాత విభజన చట్టం లేదు ఆ తర్వాత ఆర్డినెన్స్ బిల్లు పెట్టి ఒక్కరు మాట్లాడలే పార్లమెంట్లో ఏమైంది ఇప్పుడు పోలవరం వల్ల ఇప్పటికే నవగ్రాలయం భద్రాచలం భద్రాచలం బూరుగుంపాడు భద్రాచలం వర్రామచంద్రాపురం అన్ని అన్ని ఇచ్చేసారు అటు ఇచ్చేస్తే ఏమైంది ఒక్కరోజు మాట్లాడలేదు ఇవన్నీ ఇచ్చేసారు మొన్న అడుగుతున్నాడు ఊర్లు ఇస్తే చాలా విభజన ఐదు ఐదారుల ఏడు మండలాలు అటు కలిపితే రెండున్నర లక్షల మంది రెండు వందల యాభై పై గ్రామాలు అన్నీ పోతున్నాయి కోయిల్ కొండ రెండున్నర లక్షల మంది కోయిలు కొండ నిర్వాసినవుతున్నారు సరే అది వేరే విషయం ఢిల్లీ వాళ్ళకి సోది ఉండాలి కదా ఏమైంది కొంచెం కట్టంగానే ఇగో ఆయన అదే జిల్లా కదా భద్రాచలం దగ్గర పర్ణశాల మునిగింది కదా కళ్యాణ కట్ట మునిగింది కదా నవగ్రహాల ఆలయం మునిగింది కదా ఆంజనేయ స్వామి గుడి మునిగింది కదా వందల సు సోషల్ మీడియాలో వందల పోస్టింగ్లు వచ్చినాయి ఏమేమి ఎట్లా ప్రమాదం ఉందో భద్రాచలానికి ఇంకా అడుగులు లేపితే రామ్దాస్ జానమందిరం ముగుతుంది ఇంకా పద అడుగులు లేపితే మొత్తం భద్రాచలం టౌన్ ముగుతుంది దేవుడు కూడా ముళుతాడు ఆ గుడి కట్టినందుకు తానిషా మహమ్మద్ కులీ నువ్వు పైసలు ఎత్తుకపోయిండు అనుకున్నాడు పైసలు దొంగిలించిందనంటే జైలు పెట్టాడు రామ్దాస్ను గోపన్నుడు తర్వాత తెలిసింది ఇది తినలేదు గుడి కట్టిండు జీర్ణోద్ధరణ అంత అప్పటికే గుడి ఉన్నది జీర్ణోద్ధరణ చేసిండు అని తెలిసింది తెలిస్తే ఆయన స్వయంగా అక్కడికి పోయి మహమ్మద్ కులి ఎదురు పోయి అక్కడికి ఇప్పటికి బొమ్మ ఉంటుంది అక్కడ ముఖాల మీద నిలబడి తప్పైంది మన్నించండి విడుదల పెట్టుకుంటా మన్నించు నాకు తెలియదు నువ్వు తినవనుకున్నా ఎంబెజిల్మెంట్ అనుకున్నా నువ్వు మంచి పనికే చేసినావు పుణ్యం పనికే చేసినావు ఎందుకంటే నా తల్లి కూడా హిందువు ఆమె భాగీరథి ఆయన భార్య మళ్ళా భాగమతి తెలుసు ఆయనకు పొరపాటైందని చెప్పి లెంపలేసుకున్నాడు ఒక ముస్లిం రాజు పొరపాటైందని చెప్పి లెంపలేసుకుంటే హిందుత్వం పేరు మీద ప్రమాణం చేసే మోదీ ఆ గుడిని ముంచుతున్నాడు ఎక్కడనో నువ్వు దేశం ఎక్కడుంది వీళ్ళందరూ దొంగలు కలిసే ఉన్నారు కదా అది ఇస్త్రేట మొత్తం ఇస్త్రేట రేవంత్ రెడ్డి చంద్రబాబు నాయుడు రేవంత్ రెడ్డి అప్పుడు ఇచ్చింది చంద్రబాబు నాయుడు పేరు రావడం కోసం వెంకయ్య నాయుడు తను చెప్పినట్టు రమణ వీళ్ళందరూ కలిసే కుట్రలు చేసిన మళ్ళీ అదే కుట్రలు కొనసాగుతున్నాయి భద్రాచలమే కాదు మొత్తం తెలంగాణ మునుగుతుంది అందుకనే గట్టిగా పోరాటం చేయాలి లేకపోతే తెలంగాణ నాశనం అవుతుంది మళ్ళీ మేల్కొనాలి అప్పుడు మనం ఐదు అడుగుల లాఠీ లేపినాము ఇప్పుడు యాభై అడుగుల లాఠీ లేపాలి లేకపోతే వీళ్ళకి సరిపోదు పెద్ద చిన్న పాములైన పెద్ద కర్రతో కొట్టుమన్నారు చాలా పెద్ద కర్ర లేపాలి ఒక్కొక్కని భరతం పట్టాలే బడిత పడదాం భరతం పడదాం